నా యొక్క నమస్కారాలు. నేను మండల్ లీగల్ సర్వీస్ చైర్పర్సన్ మరియు సబ్ కోర్ట్ జడ్జిని. నా పేరు ఎస్ తంగమణి. మనం ముఖ్యంగా ఈ నెల పద్నాలుగో తారీఖున, సెప్టెంబర్ పద్నాలుగో తారీఖున మెగా లోక్ అదాలత్ ఈ కోర్టు ప్రిమిసెస్ లో నిర్వహించడం జరుగుతుంది. ప్రజలందరూ కూడా, ప్రజలు మరియు కక్షిదారులు వాళ్ళ యొక్క కేసుల్ని సత్వర పరిష్కార మార్గంగా లోక్ అదాలత్ల ద్వారా కక్షిదారులు పూర్తిగా వాళ్ళ కేసు నుంచి విముక్తి కావాల్సిందిగా కోరుకుంటున్నాము. ముఖ్యంగా ఈ కేసులంతా కూడా కాంపౌండబుల్ కేసెస్, ఏవైతే రాజీ పడదగినటువంటి కేసులు ఉన్నాయో వాటిని మాత్రమే పరిష్కారం చేయడం జరుగుతుంది. అదే కాకుండా N I act cases, D V C cases, M C, ఈ ఫోర్ నైన్టీ ఎయిట్ ఏలు ఇవన్నీ కూడా మీరు మీరు కంప్లైనెంట్లు, ముద్దాయిలు మాట్లాడుకొని కోర్టు ప్రిమిసెస్కి వస్తే వాళ్ళ అడ్వకేట్లతో మాట్లాడుకొని పోలీస్ వారి సహాయ సహకారాలతో వాళ్ళ కేసుల్ని పరిష్కారం చేసుకోవాలని ఈ సభాముఖంగాను మరి పత్రికాముఖంగాను ప్రింట్ ఎలక్ట్రానిక్ మీడియా ముఖంగాను విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. ఈ విషయాన్ని ప్రజలందరూ మరియు కక్షిదారులందరూ కూడా సద్వినియోగపరచుకోవాల్సిందిగా డోన్ ప్రజలకు మరియు చుట్టుపక్కల ప్రాంతాలైనటువంటి కృష్ణగిరి మరియు బేతంచెర్ల, రాప్తాడు, తర్వాత వెల్దుర్తి ఈ మండలాల్లో ఉన్నటువంటి ప్రజలను కూడా కోరుకోవడం జరుగుతుంది.